ప్రభుత్వాలు ఏ ఉన్నా సరే, ఇంక్లూడింగ్ బీజేపీ, హిందువులకు సంపూర్ణముగా న్యాయం చేయలేరు, హిందువుల్ని సంరక్షించలేరు పూర్తి స్థాయిలో. మొన్న తిరుపతి ఘటన మరొక ముందే ఇప్పుడు సింహాచలంలో అసలు తెలుస్తున్న విన్ని తెలియని విన్నో ఎన్నో రకాలైనటువంటి అవినీతి, ఎన్నో రకాలైనటువంటి దుర్మార్గపు విషయాలతో పాటుగా ప్రమాదాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి కేవలం నిర్లక్ష్యం మూలన. భారతదేశానికి రెండు రకాల ఉగ్రవాదులతో ప్రమాదం అండి. బయట దేశం నుంచి వచ్చేటటువంటి ఉగ్రవాదులు, వాళ్ళు కూడా చంపుతూ ఉంటారు మనుషుల్ని. అలాగే ఇక్కడ డబ్బు జబ్బు చేసినటువంటి ఉగ్రవాదులు కొంతమంది ఉంటారు మన భారతదేశంలో. వీళ్ళు పైసల కక్కుర్తి కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటారు. అందులో భాగంగా ఒక ఇంజనీరు నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఘోరం ఇది. గడిచిన బుధవారం సింహాచలంలో జరిగినటువంటి గోడ కూలి చనిపోయిన ఘటనల్లో ఏడుగురు చనిపోయారు. పొద్దున్నే మూడు గంటలకు బ్రహ్మముహూర్త సమయంలో భగవంతుని దర్శించుకోవాలి నిజస్వరూపంలో అని చెప్పేసి వీళ్ళందరూ కూడా రావడం, తగిన ఏర్పాట్లు చేయకపోవటం, అప్పటికే భారీ వర్షము గాలుల వలన కొంత అస్తవ్యస్త స్థితి నెలకొనడం వెరసి ఈ ఘటన జరిగింది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులను కేటాయించి అక్కడ కొన్ని ఈ యొక్క నిర్మాణాల కోసం అని చెప్పేసి ప్రోత్సహించింది. ఆ నిధులపైన కక్కుర్తి పడ్డటువంటి కొంతమంది పుండాకోర్లు ఈరోజు ఈ ప్రాణాలు తీయడానికి కారకులయ్యారు. ఈ వర్షం గనక పడకపోయి ఉండుంటే, ఈ ఈదురుగాలులు అనేవి లేకపోయి ఉండుంటే ఇప్పటికిప్పుడు గోడ కూలిపోయేది కాదు. అంటే నాసిరకం నిర్మాణాలు చేపట్టి వాటికి రిపేర్లు చేస్తూ మళ్ళీ కూలగొట్టి మళ్ళీ కడుతూ ఇలా డబ్బులు సంపాదించాలని చూస్తున్నటువంటి ఈ ఉగ్రవాద సమానమైనటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బహిరంగంగా ఉరితీయాలి. ఇక ఈ కాంట్రాక్టర్లను సెలెక్ట్ చేసేటటువంటి ప్రభుత్వాలు లేదా ఆయా వ్యవస్థలు ఇప్పుడు హిందువులకు క్షమాపణ చెప్పాల్సిందే. క్షమాపణ చెప్పి ఏం ప్రయోజనం? భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూడాలి. జరగకుండా చూడాలంటే ఏం చేయాలి? అటువంటి కాంట్రాక్టర్లకు ఉరిశిక్ష వేసినా కూడా తప్పు లేదు అనేలాగా చట్టాలు తయారు చేయాలి. ఇవన్నీ హత్యలు కావా? ఆ ఉగ్రవాదులు భారతదేశంలోకి చొరబడి చంపడానికి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఇలాంటి అక్రమ నిర్మాణాలతో, నాణ్యత లోపించినటువంటి కట్టడాలతో చంపడానికి తేడా ఏముందో మీరే చెప్పండి. సింహాచలం ఘటనలో ఇప్పటిదాకా చనిపోయినటువంటి వారి పేర్లు చూడండి. పత్తి దుర్గాస్వామి నాయుడు, మాచవరం తూర్పుగోదావరి జిల్లా, ఎడ్ల వెంకట్రావు, అడవివరం విశాఖపట్నం, కుమ్మపట్ల మణికంఠ, మాచవరం తూర్పుగోదావరి జిల్లా, గుజ్జరి మహాలక్ష్మి, హెబీ కాలనీ వెంకోజీపాలెం విశాఖపట్నం, పైలా వెంకటరత్నం, ఉమానగర్ వెంకోజీపాలెం విశాఖపట్నం, పిళ్ళ ఉమామహేష్, చంద్రపాలెం మధురవాడ విశాఖపట్నం, పిళ్ళ శైలజ, చంద్రపాలెం మధురవాడ విశాఖపట్నం. వీరంతా కూడా భగవంతుని దర్శించుకోవాలి అని చెప్పేసి తపన పడ్డారు. కానీ ఒక దుర్మార్గుడి వల్ల ప్రాణాలు కోల్పోయారు. ఈ పాపంలో ఎంతోమందికి వాటా ఉంటుంది. ఇప్పుడు ఒక ముగ్గురు సభ్యులతో కూడుకున్నటువంటి విచారణ కమిటీ వేశారు. డెబ్బై రెండు గంటల్లోగా నిజానిజాలన్నీ తెలియాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. కానీ ఎప్పుడూ కూడా చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అవుతోంది. హిందువులు చావడం, హిందువులు ఏదో ఒక విధంగా నష్టపోవడం, ఆలయాల్ని దోపిడీ చేయటం, ఆలయాల్లో అన్యమతస్తులు ఉండటం, ఇది తప్ప ఇంకేమైనా ఉందా? అలాగే మన హిందువులం కూడా ఎలా తయారయ్యామంటే ఫలానా ముహూర్త సమయంలో అదిగో ఆ రోజు ఆ గడియనందు మాత్రమే భగవంతుని దర్శించుకుంటే పుణ్యం, లేదంటే అయిపోయినట్టే మన బతుకు. అదిగో ఫలానా ఘాట్లోనే స్నానాలు చేయాలి, మూడు మునకలు వేయాలి, అది కూడా సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లకే అన్నట్లుగా చెప్పడం పలువురు, అది నమ్మి గుడ్డిగా ఫాలో అవ్వడం మనం. దీనివల్ల ఏమవుతుంది, జనమంతా ఒక దగ్గరికి గుమిగూడటం, తొక్కిసలాటో లేకపోతే ఇలాంటి అక్రమార్కులు కట్టినటువంటి కట్టడాలు కూలిపోయో చనిపోతూ ఉన్నాం. అంటే మనలో కూడా కొన్ని మూఢభావాలు ఉన్నాయి. భగవంతుడు ఎల్లవేళలా ఉంటాడు, సర్వాంతర్యామి అంటాం ఆయన్ని. మనకి ప్రశాంతంగా భగవంతుణ్ణి దర్శించుకోవడం ముఖ్యంగాని ఓ ఉక్కిరి బిక్కిరైపోయి జనాల్ని తొక్కేసి లాగేసి పీకేసి మనలో కూడా క్లారిటీ లేదు, అది చెప్పే నాథుడు లేడు. పంతులు కానీ, ప్రవచనకారులు కానీ, స్వామీజీలు కానీ, బాబాలు కానీ ఎవరూ కూడా హిందువులకు ఒక దిశానిర్దేశం, ఈ విధమైనటువంటి దిశానిర్దేశం చేయటంలో విఫలమవుతూ ఉన్నారు. ఒక్కటిగా వీళ్ళంతా కూడా ప్రతిరోజు ప్రతినిత్యము చెప్పవలసినటువంటి సూత్రాలు చెప్పట్లా, ఏవో కొన్ని ప్రవచనాలు ఇస్తున్నాం అంతే, అంతవరకే మన బతుకు. డిసిప్లైన్ లేదు. ఒక నదిలో మునుగుతాం, ప్లాస్టిక్ కవర్లు వేసేస్తాం, చెత్త వేసేస్తాం, చెదారం వేసేస్తాం, బయటకు వచ్చేస్తాం, పుణ్యం వచ్చేసింది మనకి. పుణ్యం పుణ్యం, కోరికలు కోరికలు. ఈ పనికి మాలిన ప్రభుత్వాలు, అక్రమార్కులు, దుర్మార్గపు ఉగ్రవాద సమాన కాంట్రాక్టర్లు, వీళ్ళ నడుము మనం ఉన్నాం. ఎంత జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాణాలు పోతే ఎవరు తిరిగి వస్తాయా? మనల్ని నమ్ముకున్న కుటుంబాలు ఉంటాయి. ఆ మరుసటి రోజు దర్శనం చేసుకోండి, లేదా జనం తక్కువగా ఉన్నటువంటి టైంలో దర్శనం చేసుకోండి, భగవంతుడు అక్కడే ఉంటాడు కదా. ఈ విచిత్ర పరిస్థితికి కారణం ఎవరు? సమస్య నిన్ను మూలాల్లో చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సింహాచలంలో జరిగినటువంటి ఘటన అత్యంత దారుణమైనది. ఈ ముగ్గురు సభ్యుల కమిటీ వేశారు, నిజానిజాలు బయటికి తీయాలి. కాంట్రాక్టర్ పేరు అంటున్నారు, ఎవరో ఇంజనీర్ పేరు అంటున్నారు, వాళ్ళెవరు? మీడియా ముఖతః వారిని బయటికి తీసుకొచ్చి ముసుగులు వేయకుండా ముసుగులు తీసేసి, ఇదిగో ఈ దొంగనా కొడుకు అవినీతికి పాల్పడడం వల్ల ఆ సిమెంట్ బ్రిక్స్ అంట ఏవైతే ఈ ఈ గోడ కూలిపోయిందో రిటైనింగ్ వాళ్ళు, ఆ సిమెంట్ బ్రిక్స్ ఇలా పట్టుకుంటే పిండిలాగా అయిపోతున్నాయంట. అంత క్వాలిటీవి వాడాడు. ఇలాంటి అంటే కనీసము భగవంతుడి పట్ల భక్తి, భయము ఇలాంటివి కూడా లేవు. భక్తులకు సేవ చేయడము, ఏర్పాట్లు చేయడం అంటే భగవంతుణ్ణి ఆరాధించడంతో సమానం. కానీ ఈ విషయంలో కూడా నీతి నియమాలు మర్చిపోయి వీళ్ళంతా కూడా పాలకులు ఎవరైనా సరే ఇదే పరిస్థితి కొనసాగడానికి గల కారణం ఏంటి అంటే అధికారులు. టీటీడీలో కానీ, సింహాచలంలో కానీ, శ్రీశైలంలో కానీ ఎక్కడన్నా తీసుకోండి అధికారులు. వైదికులు చెప్తున్నారంట ఇక్కడ ఈ రిటైనింగ్ వాల్ ఇలా కట్టడం కరెక్ట్ కాదు అని. టీ షేప్లో కడుతున్నారంట. ఎవడా పుండాకూరు టీ షేప్లో కడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. దాని వాడి ఇంటెన్షన్ ఏంటో అది కూడా ఆ యాంగిల్లో కూడా మనం చూడాలి. వైదికులు వద్దంటున్నా కూడా అక్కడ ఫారెస్ట్ అధికారులు కడుతున్నారంట. ఈ ఫారెస్ట్ అధికారుల్లో ఎంతమంది హిందువులు ఉన్నారో, ఎంతమంది నాన్ హిందువులు ఉన్నారో, గోడలు కూలిపోవడమే కావాలనుకుంటున్నారేమో కొంతమంది దుర్మార్గులు, ఉగ్రవాదులు. మతోన్మాదుల మధ్య మనం నలిగిపోతూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ విషయంలో చిత్తశుద్ధిగా వ్యవహరించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటూ ముందుకు వచ్చారు కాబట్టి ఆయనకి కూడా ఉంది. ఇక ఈ విషయంలో ముఖ్యంగా ఎవడైతే అక్రమానికి పాల్పడ్డాడో, నాణ్యత లేనటువంటి నిర్మాణాలు చేపట్టి ఈ ఇంతమంది చనిపోవడానికి కారణమయ్యాడో వాడిని పట్టి, లేదా ఎంతమంది ఉంటే అంతమందిని పట్టి కఠినమైనటువంటి శిక్షలు వేయాలి. బహిరంగంగా ఉరి తీసినా తప్పు లేదు, అంతటి పాపాత్ములు వీరు. హిందువులారా మేల్కొనండి. మనం కూడా జాగరూకతతో వ్యవహరించాలి, కాస్త విచక్షణతో వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా మెలగాలి. నమస్కారం.